ఈ ఫోటో తీస్తున్నావా?
AITUC AITUC AITUC.
కార్మికుల ఐక్యత. AITUC AITUC AITUC.
ఇదేంటే?
మన సిద్దిపేట జిల్లా కౌన్సిల్ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరై ఈ సమావేశము ముగింపు సందర్భంగా మన ఏఐటీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎస్. బాలరాజు గారికి ఏఐటీయూసీ జిల్లా పక్షాన, జిల్లా సమితి పక్షాన జిల్లా కార్యదర్శి కృష్ణపురం లక్ష్మణ్ గారు సన్మానం చేయడం జరుగుతుంది.
కార్మికుల ఐక్యత. ఏఐటీయూసీ ఏఐటీయూసీ. పోరాడదాం కార్మికుల సమస్యల సాధన కోసం.
అలాగే ఈ సిద్దిపేట జిల్లా నిర్మాణ బాధ్యులు, జిల్లా నిర్మాణం బాధ్యులుగా ఎన్నికైన తర్వాత మొదటిసారి వచ్చిన మన జిల్లా నిర్మాణ బాధ్యులు ఎండి ఇమ్రాన్ గారికి మన సీనియర్ నాయకుడు పిట్ల మల్లేశం గారు సన్మానించాల్సిందిగా కోరుతున్నాం.
పక్కకు వచ్చేసి
ఇప్పుడు స్లోగన్స్.
ఏఐటీయూసీ జిందాబాద్ జిందాబాద్. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. పోరాడదాం కార్మికుల సమస్యల సాధనకై. ఏఐటీయూసీ జిందాబాద్ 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 జిందాబాద్.
అలాగే ఈరోజు ఈ జిల్లా కౌన్సిల్ సమావేశంలో మన బీడీ సంఘంలో చేరుతున్నటువంటి మన ఏం లక్ష్మణ్, సుతార్ లక్ష్మణ్ గారిని ఈ కండువ కప్పి మన ఏఐటీయూసీలోకి ఆహ్వానించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఇద్దరు మధ్యలో కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఏఐటీయూసీ జిందాబాద్ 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 జిందాబాద్.
ఈ సమావేశానికి ఒక 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బాలాజీ గారిని కోరుతున్నాం.
ఈరోజు సిద్దిపేట జిల్లా ఏఐటీయూసీ జిల్లా సమితి సమావేశం మంచి వాతావరణంలో జరిగింది. ఈ సమావేశంలో చర్చలలో కూడా సమితి సభ్యులందరూ కూడా పాల్గొని అమూల్యమైనటువంటి సూచనల్ని, సలహాలు ఇవ్వడం జరిగింది. ఏఐటీయూసీ రాష్ట్ర సమితి సమావేశాల సందర్భంగా తీసుకున్న నిర్ణయాలను అమలు చేస్తామని, అదే సందర్భంలో రేపు 14వ తారీఖు 10వ నెల పెద్ద ఎత్తున కూడా దేశవ్యాప్తంగా ఏదైతే కార్యక్రమం ఉందో దాన్ని కూడా 26/11/2024న దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలను చేయాలని, అదేవిధంగా ఏంటంటే ఈ యొక్క ట్రేడ్ యూనియన్ క్లాసులు కూడా ఏర్పాటు చేసేందుకోసం నిర్ణయం తీసుకోవడం జరిగింది. బీడీ కార్మికులు ఎవరైతే పనిచేస్తున్నారో వారి మహాసభలను పెద్ద ఎత్తున కూడా జరపాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదే సందర్భంలో కొత్త సంఘాలను కూడా జిల్లాల్లో ఏర్పాటు చేసి ఏఐటీసీ యొక్క బలాన్ని బలోపేతాన్ని చేసేందుకోసం అందరూ కూడా మరి చిత్తశుద్ధితో పనిచేసేందుకోసం అంగీకరించడం జరిగింది. ఇది ఒక శుభపరిణామం. చాలా కాలం తర్వాత ఈ సమావేశం జరిపి మంచి నిర్ణయాలు చేసినందుకు ఏఐటీసీ తరఫున, ఏఐటీసీ రాష్ట్ర సమితి తరఫున నేను జిల్లా మొత్తం యావత్తు నాయకత్వానికి ఏఐటీసీ తరఫున విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
500, 600 వాళ్ళు జీవోలు ప్రకటిస్తే ఈ రాష్ట్రంలో ఈ పరిశ్రమలు పెట్టేవారు, మనం ఇక్కడ పనిచేస్తా ఉన్నాం, వాళ్ళు ఎట్లా ఈ కార్మికులు ఎట్లా వాళ్ళు వేతనాలు పెంచి ఇస్తామో ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అందుకనే కార్మికులారా అందరం కూడా ఈ ఈ కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి కార్మిక వ్యతిరేక విధానాలపైన మనం అందరం కూడా పోరాటమే శరణ్యము. ఈ పోరాటం ద్వారానే మన హక్కులు సాధించబడతాయని మీ అందరూ కూడా మరొకసారి తెలియజేస్తా ఉన్నాను. ఈ జిల్లాలో వాస్తవానికి జిల్లా రాష్ట్ర మహాసభ తర్వాత రాష్ట్ర మహాసభ కూడా మీ సిద్దిపేట దగ్గర జిల్లాలో కూడా మీరందరూ కూడా రావడం జరిగింది. ఆహ్వాన సంఘంలో లక్ష్మణ్ గారిని, రంగారెడ్డి గారు ఇద్దరికి పెట్టడం జరిగింది. మీరందరూ రాష్ట్ర మహాసభ యాదగిరిలో విజయవంతంగా మీరు సహకారం చేశారు. మీ అందరూ వచ్చినటువంటి వారికి మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రాష్ట్ర మహాసభ తొలి మనం కౌన్సిల్ సమావేశం జరుపుకుంటా ఉన్నాం. ఈ మన జిల్లాలో 23 మండలాలు ఉన్నాయని మన సెక్రటరీ గారు చెప్తా ఉన్నారు. అన్ని మండలాల్లో ఏఐటీసీ ఉందని చెప్పడం కూడా చాలా సంతోషంగా తగ్గ విషయం. మీరు అన్ని మండలాల్లో ఏఐటీసీని బలోపేతం చేసి నిర్మాణ పరంగా మీరందరూ బలోపేతం చేసి ఏఐటీసీని జిల్లాను మునగాడి సంఘంగా నింపాలని మీ అందరూ కూడా నేను కోరుతా ఉన్నాను. మీ అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి తెలుసు, మీ అందరూ తెలుసు, ఈ రాష్ట్రంలో ఇక్కడ ఉన్నటువంటి మంత్రి గారు, మాజీ మంత్రి కావచ్చు, ఇక్కడ ఎమ్మెల్యే గారు కావచ్చు, మన సంఘాలు లేవకుండా, సంఘాలను ఉండకుండా మేమే జీతాన్ని ఇస్తున్నామనే పద్ధతిలో మేమే ఇస్తాం మా ప్రభుత్వం ఉన్నటువంటి పద్ధతిలో వారు ఉన్నారు. కానీ ఈరోజు వారు చూస్తే అధికారులు లేరు. అధికార శాశ్వతం కాదు. కానీ కార్మికులు మన పని విధానం, మన ఏఐటీసీ, మన ఎర్ర జెండా, మన కమ్యూనిస్ట్ పార్టీ ఎప్పుడు శాశ్వతంగా కార్మికులు అండగా ఉంటుందని ఈ సందర్భంగా మేము మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాము. మన జిల్లాలో అన్ని వీలైనటువంటి పద్ధతులు అన్ని సంఘాలు పెట్టడానికి కూడా జిల్లా సెక్రటరీ గారు దాని ముందు రావాలి. దానికి మీరందరూ కూడా ఆఫీస్ బేరర్స్ కూడా ముందుకు వచ్చి మన పార్టీ సెక్రటరీ గారు చెప్పాలి.
మీ అన్ని విధాలుగా అన్ని సహకారం చేస్తా ఉన్నాం. భవిష్యత్తులో ఏది ఏది ఉన్నా కూడా అన్ని సహకారం చేస్తాను వారు చెప్పినందుకు.
అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు ఆది రంగారెడ్డి గారికి, మన తోటి కామ్రేడ్స్ అందరికీ, ఏఐటీయూసీ జిల్లా కౌన్సిల్ కార్యవర్గ సభ్యులందరికీ పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. భవన నిర్మాణ రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికులకు అనేక సమస్యలు ఉన్నాయి, అనేక సంక్షేమ పథకాలు ఉన్నాయి, అనేక సమస్యలు ఉన్నటువంటి పరిస్థితి భవన నిర్మాణ రంగంలో ఉన్నటువంటిది ఉంది. ఈ కేంద్రంలో నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత భవన నిర్మాణ కార్మికులకు వచ్చేటువంటి ఫండును కరోనా సమయంలో కానీ ఇతర సంక్షేమ పథకాల కింద అప్పుడు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ గారు కానీ ఇతర సంక్షేమ బోర్డులకు తరలించి ఇది భవన నిర్మాణ సంక్షేమ బోర్డులో ఉన్నటువంటి డబ్బులను కూడా ఇతర సంక్షేమ పథకాలకు తరలించడం జరిగింది. దాంతోపాటు భవన నిర్మాణ కార్మికులకు కమ్యూనికేషన్ అనేది పెట్టాడు. కార్మికులు గుర్తింపు కార్డు రావాలంటే మీ సేవ పోయి ఆ కార్మికులు వచ్చి సంతకం చేస్తేనే గుర్తింపు కార్డు అప్రూవ్ అయ్యేటువంటి ఇబ్బందులు తలెత్తినటువంటి పరిస్థితి. మరి దాంతోపాటు కార్మికులు వచ్చేటువంటి కార్డులో కూడా తప్పుల తడకలై చాలా ఇబ్బందులు అయ్యేటువంటి పరిస్థితి. గతంలో సంగారెడ్డి డీసీఎల్ దగ్గర కూడా పోయి, కమిషనర్ దగ్గర కూడా పోయి, ఏఐటీయూసీ భవన నిర్మాణ కార్మిక సంఘం తరఫున వినతి పత్రాలు ఇచ్చి ధర్నాలు కూడా చేసినటువంటి పరిస్థితి ఉంది. మరియు భవన నిర్మాణ కార్మికులకు వివాహ కానుకలు కానీ, ప్రసూతి కానుకలు కానీ, ప్రమాద మరణం కానీ, సాధారణ మరణం కానీ వచ్చేటువంటి బెనిఫిట్లు సక్రమంగా రాకుండా ఏసీఎల్, డీసీఎల్, కమిషనర్, ఇతర అధికారులు కూడా అలసత్వం చేయడం మూలంగా అనేక ఇబ్బందులు పడి ఇప్పుడు ఏళ్ళు గడిచినా వారికి నిధులు మంజూరైనటువంటి దాఖలాలు లేదు. చాలా నెలలు ఏళ్ళు గడుస్తున్నటువంటి పరిస్థితి, చాలా ఇబ్బందులు ఎదురవుతున్నటువంటి పరిస్థితి. ఏసీఎల్ కూడా పర్మనెంట్ లేకపోవడం, జూనియర్ అసిస్టెంట్లు సిద్దిపేటలో ఒకటి ఖాళీగా ఉండడం, సక్రమంగా.